వదినమ్మా, ఈరోజు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నారు వదినమ్మా?
ఇగో వంకాయ కర్రీ. వంకాయ కొత్తగా శనగపప్పు వేసి అయితే వండుదామని పప్పు అయితే నానబెట్టిన. ఇంతవరకు అయితే ఎప్పుడు వండలేదు, ఫస్ట్ టైం ట్రై చేద్దాం ఎట్లుంటుంది అని చెప్పేసి చేస్తున్నా. ఫ్రెండ్స్, మరి మీరేం కర్రీ చేసుకుంటారు ఈరోజు అయితే తప్పకుండా కామెంట్ చేయండి. వంకాయలలో అయితే పురుగులు ఉంటే చూసి కోసుకోవాలి, ఇట్లా అనాలి, డౌట్ వస్తే మాత్రం తప్పకుండా. ఈరోజు అయితే మాది వంకాయ శనగపప్పు. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా? మరి మీరు చేస్తే ఎట్లుంది అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి.
అందరికైతే వీడియోస్ ఎట్లా అనిపిస్తున్నాయో కూడా కామెంట్ చేయండి. 94.6K ఉన్నది మనకు, దగ్గరలో ఉన్నాం 100Kలో. సో అందరైతే సపోర్ట్ చేస్తుండండి, కొంచెం 100K చేయండి ఈ 10 డేస్లో.
ఏంటి నాన్న?